అమిగోస్, మన వెనకాల కనిపిస్తున్న మహాదేవుని పేరు బ్రహ్మేశ్వర్ మహాదేవ్ అంట అమిగోస్. అన్నట్టు దశాశ్వమేధ ఘాట్ గురించి చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ఆ బ్రహ్మదేవుడు పది అశ్వమేధ యాగాలు అయితే చేశాడంట అమిగోస్. అందుకే దశ అంటే పది అశ్వమేధ యాగం అమిగోస్. దశాశ్వమేధ ఘాట్ అని నేమ్ అట్లా వచ్చింది అమిగోస్. దర్శనం అయితే అయిపోయింది. మనం కాశీలో ఈ టెంపుల్లో ఉన్న పశుపతినాథ్ని దర్శించుకుంటే కాఠ్మాండులో ఉన్న ఆ మహాదేవుణ్ణి దర్శించుకున్నంత పుణ్యం అంట అమిగోస్. కాశీలో ఒక్కసారి గొంతులు చూడండి అమిగోస్, సందులు అమిగోస్. ఈ టెంపుల్ వచ్చి నేపాల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. నమస్తే amigos, welcome to the channel My Safarnama. నా పేరు దయా. అది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నెల దసరా సెలవులకి ఇంటికి వచ్చాను హైదరాబాద్ నుంచి. ఐదు రోజుల తర్వాత సమయం రాత్రి ఎనిమిది గంటలు అవుతుంది. గూడూరు జంక్షన్లో ప్లాట్ఫామ్ నెంబర్ గుర్తులేదు అమిగోస్. ముందర గంగా కావేరి ఎక్స్ప్రెస్ అయితే ప్రత్యక్షమైంది, ఎక్కి కూర్చున్నాను. అలా నా మొట్టమొదటి కాశీ యాత్ర అయితే అలా మొదలైంది. ఈ స్టోరీ అంతా ఇక్కడ కూర్చొని ఎందుకు చెప్తున్నానంటే అమిగోస్, నేను ఫస్ట్ టైం కాశీకి వచ్చినప్పుడు నేను ఎక్కువ టైంని స్పెండ్ చేసింది లలితా ఘాట్లోనే. అండ్ కాశీలో నా ఫ్రెండ్స్ని నేను కలిసింది ఈ లలితా ఘాట్లోనే అమిగోస్. లాస్ట్ వీడియోలో చూస్తుంటారు రాజు బ్రో అని, ఆ బ్రోని ఇక్కడే కలిశాను నేను. This is my favourite place in Kashi amigos. Har Har Mahadev. Amigos, still I remember this place. Amigos, ఈ ప్లేస్ నాకు ఇంకా గుర్తుంది అమిగోస్. టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినప్పుడు ఇక్కడ ఒక అంగడి ఉండేది, ఇక్కడ ఒక మంచం ఉండేది. ఆ మంచం మీద కూర్చొని అమ్మేది అమిగోస్. అక్కడ మెమరీస్ అనేటివి ఎప్పటికీ ఫేడ్ కావు అమిగోస్. ఒక్కసారి వెనకాల ఆర్కిటెక్చర్ చూడండి. ఆ బిల్డింగ్ బ్రో చాలా ఓల్డ్ బిల్డింగ్. అది ఎలా ఉందంటే ఇది ఒక రాజ్మహల్ లాగా ఉంది. ఇవన్నీ రాజ్మహల్స్ ఇవన్నీ అమిగోస్. యాక్చువల్గా అహల్యాబాయ్ హోల్కర్ గారు ఈ టెంపుల్ని మళ్ళా రీబిల్డ్ చేసినప్పుడు ఇక్కడ కాశీ విశ్వనాథ్ కారిడార్లో, ఆ తర్వాత ఏంటంటే అమిగోస్, ఒక్కొక్క రాజు ఒక్కొక్క రాజ్యం నుంచి వచ్చి ఇక్కడైతే ఘాట్స్ని అయితే కట్టించడం జరిగింది. ఘాట్స్ ఇంకా ఆ ఘాట్స్ని డెవలప్ చేయడం.
అలా డెవలప్ చేసిన వాటిల్లోనే ఇవి కూడా అమిగోస్. ఆ రోజుల్లో కట్టడాలు ఇవి. మనకు అర్థమైపోద్ది ఆ రోజుల్లో కట్టడాలు ఏవని, ఈ రోజుల్లో కట్టడాలు ఏవని. This is a beautiful place amigos. And ఇక్కడైతే రెండు ట్యాంకులు కూడా ఉండేటివి, పెద్ద పెద్ద ట్యాంకులు. అవి లేవు, ఇప్పుడు కొట్టేశారు అవి. అండ్ పైన వచ్చి నేపాలీ మందిరం అమిగోస్. అండ్ వెనకాల వచ్చి గంగామాత అమిగోస్. ఇప్పుడు ప్లాన్ ఏంటంటే మనం యాక్చువల్గా రీసెంట్గా అయితే మణికర్ణికా ఘాట్ని ఎక్స్ప్లోర్ చేసాం. ఇప్పుడు ఏంటంటే ఇంకో శ్మశానం ఉంది ఇక్కడ, మహాశ్మశానం అంటారు దాన్ని కూడా. అదే హరిశ్చంద్ర ఘాట్ అమిగోస్. మనం వినే ఉంటాం రాజా హరిశ్చంద్ర గురించి. ఆయన వర్క్ చేసిన ప్లేస్కి మనం అడుగు పెట్టబోతున్నాం. చాలా fortune amigos. They are the great people amigos. They are the great people
पेशाब करे जा तू का के भेजले से के भाई भाई बतावा के भेजले रहा के भेजले से देखा पहले के भेजले से।
have ever walked on the earth. అలాంటి వాళ్ళు పనిచేసిన ప్లేస్లో, అలాంటి వాళ్ళు నివసించిన ప్లేస్లో మనం అడుగు పెడుతున్నామంటే ఫేట్ అమిగోస్. జీ పూరా కిస్మత్, పూరా పూరా కిస్మత్. వెనకాల కనిపిస్తుంది కదా అమిగోస్ నేపాలీ టెంపుల్ లలితా ఘాట్. మనం ఇప్పుడు ఏంటంటే హరిశ్చంద్ర ఘాట్కి వెళ్ళే దారిలో నేపాలీ టెంపుల్ని కూడా చూసుకుని వెళ్ళిపోదాం అమిగోస్. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అమిగోస్. అదేందో తెలీదు, మీకేమైనా తెలుసుంటే చెప్పండి. కాశీలో ఎక్కడ చూసినా మనకైతే తెలుగులో రాయేస్తుంటారు అమిగోస్, పేర్లు ఇంకా శ్లోకాలు అలాంటివన్నీ. అమిగోస్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఒకప్పుడంతా ఇల్లు ఉండేవి అమిగోస్. ఇప్పుడు కూడా మనకు కనిపించ కనిపిస్తున్నాయి ఇల్లు కొట్టేసినట్టు. ఇక్కడ కారిడార్ కట్టేటప్పుడు ఇక్కడుండే జనాలందరినీ నది అవతలకైతే షిఫ్ట్ చేశారు అమిగోస్, డోమ్రీ అలాంటి ప్రాంతాలకైతే. ఇక్కడున్న పీపుల్ మాత్రం చాలా అంటే చాలా ఫార్చ్యూన్. ఎందుకంటే అమిగోస్ వాళ్ళ ఇంటి స్థలాన్ని ఆ మహాదేవునికి అయితే ఇచ్చేశారు. ఇంకేం కావాలి ఇంకా? ఇదిగోండి అమిగోస్, ఇల్లు ఉన్న ఆనవాళ్ళు. ఒకప్పుడు అంటే ఫ్యూచర్లో చెప్పుకుంటారు, ఒకనొక టైంలో అక్కడ ఇల్లు ఉండేది, అక్కడ మా ఇల్లు ఉండేదని. They are the fortune people amigos. Nepali టెంపుల్కి అయితే వచ్చేసాం మనం. కనిపిస్తుంది కదా టెంపుల్, ఇదంతా ఇదే నేపాలీ టెంపుల్. మనకు అర్థమైపోద్ది అమిగోస్, మనకి ఈ ఆర్కిటెక్చర్ చూడంగానే అర్థమైపోద్ది ఇది పహాడీ ఆర్కిటెక్చర్. ఇది పహాడీ అంటే ఎక్కడైతే హిల్లీ ఏరియాస్లో టెంపుల్స్ ఉంటాయో అలాంటి ఏరియాస్లో ఇలాగ టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. మరి మీరు అనుకోవచ్చు ఇక్కడ కాశీ కదా, వారణాసి కదా, వారణాసిలో కొండలు ఎక్కడున్నాయి, మౌంటైన్స్ ఎక్కడున్నాయి, టెంపుల్ కన్స్ట్రక్షన్ ఏమి ఇలా ఉందనుకోవచ్చు. కానీ నేపాల్ మొత్తం పహాడీ ఏరియా అమిగోస్, మౌంటైన్ రీజన్ అది. ఇంకా వాళ్ళు కట్టించారు కాబట్టి వాళ్ళ స్టైల్లో మాత్రం కట్టించుకున్నారు. టెంపుల్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది అమిగోస్.
మహాశివుడు అయితే కనిపిస్తున్నాడు, నందీశ్వరుడు అమిగోస్. ఎక్కడ శివుడు ఉంటాడో అక్కడ నందీశ్వరుడు కూడా ఉంటాడు. హర్ హర్ మహాదేవ్. అమిగోస్, మనమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాం బ్రో. టెంపుల్ దగ్గర సరౌండింగ్స్ మాత్రం చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉన్నాయి. కూర్చోవడానికి బెంచ్లు వేస్తున్నారు. ఇంకా ఒక చెట్టు, ఏం చెట్టు అది? రావి చెట్టు అమిగోస్. అది చల్లటి గాలి ఇస్తుంది. వెనకాలైతే రాజ్మహల్ లాగా అయితే మన కట్టడాలు కనిపిస్తున్నాయి. అవన్నీ ఒకప్పుడు రాజులు కట్టించినటివి. అవన్నీ చాలా ancient city amigos Varanasi. Bro, ప్రపంచంలో ఇట్లాంటి వ్యూని మించిన వ్యూ ఎక్కడైనా ఉంటుందా? ఇది ఎలాంటి వ్యూ అని చెప్పాలంటే ఒక హోలీ వ్యూ అమిగోస్. ఇది ఒక కూర్చోడానికి ఒక ఒక వుడ్, మన వెనకాలే పవిత్రమైన గంగానది అమిగోస్. అవతల పక్కనైతే డెజర్ట్ లాగా ఉంది, ఒంటెలు ఉన్నాయి. అవతల పక్క కూడా వెళ్ళి ఒక వ్లాగ్ చేయాలి అమిగోస్, ఖచ్చితంగా చేస్తాను. అవతల పక్కన అయితే వేరే లెవెల్లో ఉంటుంది, చాలా యాక్టివిటీస్ అయితే జరుగుతుంటాయి. మనం ఇంకా వెళ్ళి దర్శనం చేసుకోవాలి అమిగోస్. హర్ హర్ మహాదేవ్. అమిగోస్, మనమైతే టెంపుల్ లోపల ఉన్నాం ప్రెసెంట్. నేను లోపల ఉండే పిల్లోని చూసి నేను ఇక్కడ పూజారి అనుకున్నాను, కాదంట అమిగోస్, ఇక్కడ స్టూడెంట్ అంట, వేద విద్యని అభ్యసిస్తున్నాడు. ఖాళీ టైమ్స్లో వచ్చి ఇంకా అర్చన కూడా చేస్తుంటాడు. Mean whenever you have the free time you do seva here.
Yes.
జన్మ ధన్యం అయిపోయింది అమిగోస్. కాశీలో ఇప్పటికి కూడా మన ఏన్షియంట్ ఎడ్యుకేషన్ ఉంది అమిగోస్, గురుకుల సిస్టమ్ ఉంది. ఇంకా ఇక్కడ స్టూడెంట్స్ కూడా వేద విద్యను అభ్యసిస్తూ ఉంటారు. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఎందుకంటే అది మన కల్చర్, మన రూట్స్ అది. We should never forget our roots amigos. And ఇక్కడుండే మహాదేవుడి పేరు వచ్చి భగవాన్ కా నామ్ క్యా హై జీ?
Samrajyeshwar Pashupatinath.
Samrajyeshwar Pashupatinath Amigos. ఇక్కడుండే ఆ మహాదేవుడి పేరు వచ్చి సామ్రాజ్యేశ్వర్ పశుపతినాథ్ అంట అమిగోస్. పశుపతినాథ్ లో ఉన్న లింగమే ఇక్కడ ఉంది. పోయేనా జీ? హర్ హర్ మహాదేవ్ అమిగోస్. ఖచ్చితంగా కాశీకి వస్తే నేపాలీ టెంపుల్ మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. Bro, different architecture amigos.
Because Kashi గురించి ఇంకో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే, కాశీ విశిష్టత ఎలా చెప్పాలంటే ఒక్క మాటలో చెప్తాను కాశీ ఎంత పెద్దదని. బ్రో, ఒక టూ ఇయర్స్ క్రితం నేను ఒక ఓల్డ్ మాంక్ని అయితే కలిశాను నేను. ఆయన చెప్పారు నాకు, నేను కాశీకి ఒక ఫార్టీ టూ ఇయర్స్ నుంచి వస్తున్నాను. నేను వచ్చినప్పుడల్లా ప్రతిసారి నాకైతే ఒక కొత్త ప్రదేశం అయితే కనిపిస్తుందని చెప్పారు అమిగోస్. ఇంకా అర్థం చేసుకోండి ఇంకా. Bro, he has been coming to Kashi for the last forty two years onwards bro. Whenever he comes to Kashi, he finds a new place. Kashi అనేది ఒక మిస్టీరియస్ సిటీ అమిగోస్, ఒక మ్యాజికల్ సిటీ. వెనకాల కనిపిస్తుంది కదా కాశీ విశ్వనాథుని కారిడార్, అది కోట, అది అది బాహుబలి కోట అంటే రియల్ వరల్డ్లో. హర్ హర్ మహాదేవ్. ఆ కోటని ఎవరు ఏం చేయలేరు అమిగోస్, జనాలు ఏం చేయలేరు, ప్రకృతి వైపరీత్యాలు కూడా ఏం చేయలేవు. ఎందుకంటే ఈ కాశీ నగరం శివుని త్రిశూలం మీద అయితే ఉంది. కాశీలో ఉంటే చాలు బ్రో, కాశీలో ఒక ఫీలింగ్ వస్తుంది మనకి. ఆ ఫీలింగ్ని అసలు మనం ఎక్స్ప్రెస్ కూడా చేయలేము, మాటలో కూడా చెప్పలేము అసలు. మీకు ఆ ఫీలింగ్ కావాలంటే బండెక్కేసి కాశీకి వచ్చేయటం అమిగోస్. లైఫ్లో కాశీకి రాకుంటే ఏం చెప్పలేము అమిగోస్. ఇంకా హెవెన్ అనేది ఎక్కడో లేదు, పైన లేదు, కింద లేదు, ఈ భూమి మీదే ఉంది. Earth is heaven bro. Heaven ఇదే, కాశీ హెవెన్ అంటే. మన వెనకాల కనిపించే ఘాటే మణికర్ణికా ఘాట్. వెనకాల పడవలు ఉన్నాయి కదా మీకు, మనకి ఊర్లో బస్సులు ఎట్లాగో ఈ గంగా నదిలో పడవలు ఎట్లాగా మీకు. పెద్ద రేట్లే ఉండవు, మనం జాగ్రత్తగా బేరం మాట్లాడుకొని వెళ్ళిపోతే నార్మల్గా ఆరాంగా మన జర్నీ అయితే సాగిపోద్ది. మనం ఆ అంటా ఉన్నామంటే అమిగోస్ స్కామ్ అయిపోతాం, డబ్బులు ఖర్చు అయిపోద్ది, తర్వాత ఇబ్బంది పడిపోతాం.
అమిగోస్, వారణాసిలో మన ఘాట్లో ఎక్కడ చూసినా ఈ నమ్కిన్ అయితే కనిపిస్తుంది అమిగోస్. దాని పేరు సేవ్ నమ్కిన్ అంట. అవి తెలుగులో చెప్పాలంటే మునుపులు అమిగోస్, అవి మురుకులు అవి తెలుగు.
అరే తెలుగు தெரியுமா? మలయాళం.
అమిగోస్, ఎవరైనా ఈ బ్యూటీని చూస్తే టక్కని గోల్డెన్ టెంపుల్ అంటారు దీన్ని. మెరిసిపోతుంది bro. Hey my brother, how are you? How are you bro?
Good, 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 very good.
Have it something bro, this is for you. I'm going to the Harishchandra Ghat. Will you come?
No, I'm tired.
Why? You are tired. Amigos, Harishchandra Ghat వెళ్ళే దారిలో మనకైతే మాణిక్యం అని కనిపించాడు. He is the great guide in Varanasi amigos. మీరు ఎప్పుడైనా వారణాసికి వస్తే మీరు వారణాసి కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే అమిగోస్, మీకు అన్న దగ్గరుండి హెల్ప్ చేస్తారు. అమిగోస్, వెనకాల అయితే శివ అమిగోస్,
मेरा नाम है शिवा। हाँ, कहाँ से आए हो? तमिलनाडु, आंध्रा।
ఆంధ్ర సార్. అమిగోస్, వెనకాలైతే పిల్లకాయలు శివుడి వేషం అయితే వేస్తున్నారు అమిగోస్. మెడలో పాము, వెనకాల చంద్ర, పైన చంద్రశేఖరుడు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
ओम नमः शिवाय, हर हर महादेव। ये देखिए यार, पार्वती मैया, पार्वती मैया इधर देखो, पार्वती मैया देखो, पार्वती मैया।
కహ
और देखो ये शंकर भगवान है, सबसे अच्छे शंकर भगवान।
అమిగోస్, అమిగోస్ ఇంకో మహాదేవుడు, హర హర మహాదేవ్,
और ये देखो मार्कंडेय बाबा, ये मार्कंडेय बाबा, मार्कंडेय बाबा।
మార్కండేయ బాబా అంట అమిగోస్. పిల్లకాయలు దేవుళ్ళతో సమానం అమిగోస్. నా పేరు దయా, I'm a traveller. World travel చేయాలనే డ్రీమ్ ఉంది అమిగోస్. అందుకే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మీకు వీడియోస్ నచ్చితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది నాకు చాలా చాలా యూజ్ అవుతుంది అమిగోస్. హర్ హర్ మహాదేవ్. చిన్నప్పుడు నా ఫ్యాంటసీస్ అన్నీ ఇప్పుడు నా రియల్ వరల్డ్లో ఉన్నాయి అమిగోస్. ఇంకా ఇంకో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.